మా హృదయాలను, మా ఆత్మీయ జీవితాలను బలపరచుకోవడానికి మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు యేసుక్రీస్తు వారి పేరిట మీకు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన, ఇవ్వబడిన ఈ సమయాన్ని మేము సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగిన వారిగా, వివేకము కలిగిన వారిగా, మీ మాటల యందు ఆసక్తి కలిగి శ్రద్ధాశక్తులు కలిగి తండ్రి, మీ మాటలతో మా జీవితాలు మార్చబడతాయని, పరలోకమనే మహాలోకానికి వెళతామనే బాధ్యత ఇంకా ప్రభు తృష్ణ కలిగినైనా మీ మాటల వైపుకు మా చెవులను మా హృదయాన్ని కేంద్రీకరించడానికి సహాయం చేయండి. జ్ఞానం ఇవ్వండి, వివేకాన్ని ఇవ్వండి. మీ మాటలతో మమ్మల్ని మేము కట్టుకుంటూ పరలోకమనే మహాలోకానికి చేరే భాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించమని చెబుతున్న నాకు సమయోచితమైన జ్ఞానం ఇచ్చి నడిపించమని క్రీస్తు వారి పేరటి ప్రార్థన మనవులు మీకు సమర్పించి జవాబు పొందుకుంటున్నాం మా ప్రియ కనతండ్రి. ఆమేన్. ఆమేన్. హల్ హల్ హల్. ప్రభునందు ప్రియ దేవుని వారలారా, గతించిన వారం, అంతకు ముందు వారం కూడా ఆత్మను గూర్చినటువంటి విలువైన సంగతులు మనం నేర్చుకున్నాం. మనం శరీరాలం కాదని, మనం ఆత్మలమని, పుట్టినరోజులు భూమి మీద ఏది చేసుకోవాలన్నా బ్రతికుండగా ఈ శరీరానికి మాత్రమే అని, చనిపోయిన తర్వాత ఆత్మకు శాంతి కావాలని, ఆ ఆత్మకు కావలసిన శాంతి దొరకాలంటే ఈ భూమి మీద ఎక్కడ ఉండదని, ఆ ఆత్మ పరిధి మన ఊహలకు అందనిది, మన మట్టి మెదడుకు గోచరము కానిదని 2 వారాలుగా మనం నేర్చుకున్నాం ప్రియమైన వాళ్ళారా. అలాగే ఈరోజు కొద్ది నిమిషాలు కొన్ని మాటలు నేర్చుకుందాం. ఈ రోజున బయట పరిస్థితులు చూస్తుంటే కొన్ని కొన్ని బాధాకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇందులో ఏది బాధాకరం అంటే దేవునికి ఉపయోగపడే పాత్రలే ఈరోజు తల్లిదండ్రులకు కానివ్వండి, దేవునికి కానివ్వండి దక్కకుండగా అర్ధాంతరంగా తమ జీవితాలను పాడు చేసుకునే విధానాలు చూస్తుంటే కొద్దిగా బయట తిరుగుతున్నప్పుడు భయం పుడుతుందండి. ఎందుకంటే దేవునికి ఉపయోగపడే కాలం, అపవాదికి ఉపయోగపడే కాలం మనిషి జీవితంలో ఒకటి ఉందండి. అదే యవ్వన దశ. ఈ యవ్వన దశలోనే ఏది చేయాలన్నా, ఏది సాధించాలన్నా, ఎంత సంపాదించాలన్నా, ఏది కట్టాలన్నా, ఎంత దాచుకోవాలన్నా మేను ప్రాధాన్యమైనది యవ్వన దశ.
ఈ యవన దశనే దేవుడు బాల్య దశ, యవన దశ, వృద్ధాప్యం అన్నాడు దేవుడు. ఒక ఎవరెస్టు శిఖరం ఎక్కి విజయాన్ని సాధిస్తున్నవారు మన కళ్ళ ముందు చాలామందిని చూసాం మనం. వాళ్ళలో ఎవరైనా 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఎవరు ఉండరు. 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు, 45 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఉండరు. మినిమం 30, 25, 22 ఆ ఏజ్లో ఉంటారు. అంటే ఒక ఎవరెస్టు శిఖరాన్ని ఎక్కాలంటే దానికి మెయిన్ కారణం యవ్వనం. అవయవాలలో సత్తువు లేని వారు ఎవరు కూడా అంత ఎవరెస్టు శిఖరానికి ఎక్కి సాహసాలు చేయరండి. ఎందుకంటే ఎక్కలేరు. ఎక్కే సాహసం చేసినా ఎక్కలేరు. ఎందుకంటే అవయవాల్లో సత్తువు ఏమైపోతుంటుంది? తగ్గిపోద్ది. ఏజ్ అయ్యి కొలిది సత్తువు అనేది తగ్గిపోద్ది. అలాగే ఈరోజు యవ్వన దశ ఎంత ప్రాముఖ్యమైనదంటే అపవాదికి యవ్వన దశే కావాలి, దేవునికి కూడా యవ్వన దశే కావాలి. అదే యవ్వన దశను దేవుడు మంచి కొరకు ఉపయోగించాలని చూస్తున్నాడు, కానీ అపవాది చెడ్డ కొరకు ఉపయోగించాలని చూస్తున్నాడు. అంతే కదండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే పరిస్థితులు, తల్లిదండ్రులు అంటే లెక్కలేదు, చదువు చెప్పే గురువులంటే లెక్కలేదు, సమాజంలో నాకు ఎవ్వరిష్టం లేదు, నాకు నేనే, నాకెవరో సంబంధం లేదు, నాకెవరో చెప్పలేరు అనే మాటను ఎదిరించి వెళుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది యవనస్తులే. ఈరోజు తల్లిదండ్రులకు ఆనందంగా ఉన్నారండి ఇంట్లో పిల్లలు లేరు ప్రియమైన వాళ్ళరా. వాళ్ళని ఎదిరిస్తున్నారు. అవసరమైతే తల్లిదండ్రులను కూడా కొట్టే స్థాయికి ఎదిగిపోయారు అంటే అపవాది ఏ విధంగా యవ్వనస్తుల్ని పట్టుకుని నడిపిస్తున్నాడో మన కళ్ళ కట్టినట్టుగా కనపడుతుంది ప్రియమైన వాళ్ళరా. అందుకనే బైబిల్లో ఒక మాట అన్నాడు, ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథం 22వ అధ్యాయము 6వ వచనం. సామెతల గ్రంథం 22వ అధ్యాయము 6వ వచనం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. దేని నుండి తొలగిపోడు? ఏదైతే మనం చిన్నప్పటి నుంచి జ్ఞానం అనే మాటలు నూరుపోసి పెంచామో, దేన్నైతే మనం చేతపుచ్చుకుని రే నాయనా ఇలా ఉండొద్దు, బైబిల్ ఇది కాదు మనకు చెప్పింది, విలువైన జ్ఞానం చెప్పింది మనకి, నిన్ను పుట్టించింది ఊరికనే కాదు, దేవుని యొక్క ప్రణాళిక నీ మీద ఉంది కాబట్టి ఈ తరంలో నువ్వు పుట్టావు.
లేకపోతే నీకంటే ముందు చాలా కణాలు నాలో నుంచి రాలిపోని, అయినా సరే నువ్వే ఎందుకు పుట్టావు అంటే నీ మీద దేవుని ప్రణాళిక ఉంది నాయనా అని బాల్య దినంలో పిల్లలకు నూరు పోసినప్పుడు వాడు పెద్దవాడై యవ్వన దశకు వచ్చేటప్పటికి దేని నుండి తొలగిపోడు? ఆ చెప్పిన మాటల నుండి తొలగిపోడంట. అర్థమైందా ప్రియమైన వాళ్ళారా? కానీ ఈరోజు అవి చెప్తున్నారండి. ఏం చెప్తున్నారు తెలుసా? ఒరే నాయనా, మనకి ఇంత ఆస్తుంది, దగ్గర దగ్గర ఇప్పుడు 1 కోటి రూపాయలు ఆస్తుంది, నువ్వు ఎదిగేటప్పటికి ఒక 5-6 కోట్లు అవుద్ది, నువ్వెన్నా సంపాదించే సంపాదించు, లేకపోతే ఉన్న కాడికల్లా సరిపోద్ది. ఇవి చెప్పి పెంచుతున్నారు ప్రియమైన వాళ్ళారా. వాడు ఏమైపోతాడు ఎదిగిన తర్వాత? ఆహా, మా నాన్నకే ఒకప్పుడు కోటి రూపాయలు ఉందన్నాడు, ఇప్పుడు దగ్గర దగ్గర 5-6 కోట్లు అయిపోయి ఉంటుంది. దాన్ని చూసి ఏమనుకుంటాడు వాడు? జ్ఞానం కలిగి నడుచుకోవాలనుకుంటాడా? సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటాడా? తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేలాగా బ్రతకాలనుకుంటాడా? సమాజంలో నన్ను ఉన్నతమైన స్థాయిలో చూడాలనే వ్యక్తిగా బ్రతకాలనుకుంటాడా? అలా అనుకోడండి. గర్వంగా ఉంటాడు. అవసరమైతే నా తల్లి ఏటి తండ్రి ఏటి ఇచ్చిన ఆస్తుంది. టైం వచ్చేసరికి, యవ్వన దశ వచ్చేసరికి ఒక మొబైల్ ఒకటి కొనిచ్చేస్తారు. దాంట్లో చూడకూడను చూస్తాడు, అది అసభ్యకరమైనవి చూస్తాడు. చూసిన తర్వాత బయటికి వెళ్ళి చేసే పనులు ఏంటండి? అవే కదండి. ఒంట్లో సత్తు ఉన్నవాడు, అవయవాలలో ఓపుకున్నవాడు కదండి ఒక అమ్మాయిని రేప్ చేస్తున్నాడు ఈరోజు. 70 ఏళ్ళ ముసలాడు రేప్ చేస్తున్నాడా ఒక అమ్మాయిని? లేదు కదా ప్రియమైన వాళ్ళారా. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే సమాజంలో బాల్య దశలో ఏ పిల్లలకు ఏ తల్లిదండ్రులు ఏం చెప్పి పెంచాలో అవి చెప్పి పెంచకపోవటం వలనే ఇవన్నీ సమాజంలో మనం చూస్తున్నాం ప్రియమైన వాళ్ళారా. బాల్య దశలో పెంచాలి. ఏం పెంచాలి, ఎలా పెంచాలి తెలియదండి. ఎవరైనా చెబితేనే కదా తల్లిదండ్రులు నేర్చుకునేది. ఎక్కడ ఎవరో చెప్పరండి. పోనీ అన్న కాలేజీలో చెప్తారా? పెద్ద పెద్ద డిగ్రీ కాలేజీలు, కళాశాలలు బోల్డ్ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ జీవన సంబంధమైన వాటి కొరకే చెబుతారు తప్ప ఆత్మ సంబంధంగా ఎలా ఉండాలి, సమాజంలో ఏ విలువలు కలిగి బ్రతకాలి, సమాజానికి ఎలా మనం లోబడి బ్రతకాలి, తల్లిదండ్రులకు ఎలా ఏ బాధ్యత కలిగి బ్రతకాలన్న విలువైన మాటలు బయటెక్కడా చెప్పరండి. కోటి రూపాయలు ఖర్చు పెట్టి చదువుకున్న కాలేజీల్లో కూడా ఇటువంటి మాటలు చెప్పరు ప్రియమైన వార్లరా. విలువైన మాటలు నేర్చుకునేది ఒకటే, అది క్రీస్తు అనే మాటలు. అవి నిజమైన బోధ ఎక్కడ చేస్తున్నారో అక్కడ మాత్రమే వినబడతాయి ప్రియమైన వార్లరా. అందుకని యవ్వన దశ చాలా ప్రమాదకరం. దాన్ని ఎంత చక్కగా ఉపయోగించుకుంటే అంత బాగుంటాడు యవ్వన దశలో.
ఎంత అవమానకరంగా ఉపయోగించుకుంటే అంత అవమానం రాబోయే దినాల్లో ఆ జీవిస్తున్న మనిషి ఎదుర్కొంటాడు ప్రియమైన వాళ్ళారా. ఏది సాధించాలన్నా యవ్వన దశలోనే ప్రియమైన వాళ్ళారా. ఒక 2 కుండలు బిర్యానీ తినేయాలన్నా యవ్వన దశలోనే, ఏది సాధించాలన్నా యవ్వన దశలోనే. బండి మీద ముగ్గురు ఎక్కించుకుని నలుగురు ఎక్కించుకుని స్పీడ్గా వెళ్ళాలన్నా అదే యవ్వన దశ. ప్రియమైన వాళ్ళారా, ఒక మాట చూద్దాం. సామెతల గ్రంథం 9వ అధ్యాయము 16వ వచనం. సామెతల గ్రంథం 9వ అధ్యాయము 16వ వచనం. జ్ఞానము లేని వాడా ఇక్కడికి రమ్మని వాణ్ణి పిలుచును. కరెక్ట్గా చదవండి అమ్మ. అక్కడ జ్ఞానము లేనివాడు ఇక్కడికి రమ్మని పిలుస్తాడంట. ఎక్కడికే? రే సీజన్ కదా, మంచి ఎండగా ఉంది, నడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి మనం? కాలువకి వెళ్ళాలి, గోదావరికి వెళ్ళాలి. ఎక్కడుంది? ఇక్కడెక్కడ గోదావరిలో నీరు లేదు, నడు కపిలేశ్వరం వెళ్ళిపోదాం, అక్కడ చేద్దాం తాను. గోదావరి పోటెత్తి పారుతుందంట అక్కడ. అనగానే ముగ్గురిని ఇద్దరిని ఎక్కించుకుని బండి మీద వెళ్ళిపోవటం. స్నానం చేస్తున్నా నీరు లేదనుకుంటున్నారు. గోదావరి ఎలా ఉంటుందో తెలుసండి? అటు సైడు కోరుమిల్లి, అటు సైడు ఎలా ఉంటుందో తెలుసండి? అప్పటికప్పుడు గోదావరి ఓడొచ్చినప్పుడు అంట మినిమం 2 తాళ్ళు లోతు గొయ్యి తీసి వెళ్ళిపోతుందంట. అది కనపడదు. అక్కడ వరకు మనం స్నానం చేస్తున్నప్పుడు మోకాలు లోతు ఉంటుంది, కానీ అక్కడి నుంచి జస్ట్ 2 అడుగులు లోపలికి ఎత్తులోకి కిందకి వెళ్ళిపోతాడు. అంత లోతు ఉంటుందంటే గోదావరి నీళ్ళు. ఇప్పుడు ఎవరిని ఎవరు రెచ్చగొడుతున్నాడు? ఇక్కడ మాటలు మనకు అర్థమైందండి. జ్ఞానము లేనివాడంట పిలుస్తాడంట, రారా కోరిమిల్లో గోదావరి ఫుల్గా ఉంది, నడు స్నానం చేద్దాం అనుకుని వెళుతున్నారు. ఎంతమంది వెళ్తున్నారు, ఎంతమంది తిరిగి వస్తున్నారు, ఎన్ని చూడలేదండి. పొద్దున్న లేస్తే పేపర్లోనే పలానా గోదావరిలో ఇద్దరు చనిపోయారంట, పలానా రేవులో నలుగురు చనిపోయారంట, పలానా పొలం గొట్టు కాలంలో ఒకరు మునిగి చనిపోయారంట. ఎవరండి వీళ్ళు? యవ్వనస్తులు, 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు. మొన్న ఒకరు మా మండపేట పక్కన గొల్లపుంత అనే గ్రామంలో ముగ్గురు కుర్రోళ్ళండి. ఒకడికి 11 సంవత్సరాలు, ఒకరికేమో 14 సంవత్సరాలు, ఒకరికేమో 20 సంవత్సరాలు. ముగ్గురు కలిసి, అందులో ఒకరికి వైజాగ్లో వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు ఉంది. అక్కడ చూస్తానికే మధ్యాహ్నం బయలుదేరి వెళ్ళిపోయారు ముగ్గురుని ఒకే బండి మీద వెళ్ళిపోయి సాయంత్రం 7 గంటలకు భోజనం చేసేసి అలా బీచ్కి వచ్చారంట. బీచ్కి వచ్చి నైట్ 11 దాకా అక్కడ ఉన్నారు. తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నారనమాట. ఇంటికి వెళ్ళిపోతున్న టైంలో వెనకాల ఎవరో కేకేలేదు. ఎవరో కేకేస్తారనుకుని డ్రైవింగ్ చేస్తున్న వెనక్కి తిరిగి ఇలా చూస్తులోకి ఇలాగ ఎదనున్న డివైడర్ని కొట్టేశాడు. స్పాట్లో ఒకడక్కడే చచ్చిపోయాడు, ఇంకొక ఇద్దరు ఇప్పటికే మంచాన ఉన్నారు.
ఏమైందండి? జ్ఞానము లేనివాడు నిన్ను పిలుస్తాడు. జ్ఞానము నేర్చుకుంటున్నా నీ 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 బుద్ధి, నీ ఆలోచన ఏమైంది? విలువ లేనివాడు పిలుస్తాడు. జ్ఞానం అనే విలువ తెలియనివాడు పిలుస్తాడు. మనం వెళ్ళకూడదు ప్రియమైన వాళ్ళరా. బుద్ధిమంతుడైతే పరమునుకు పోవు మార్గములో ఉండాలి. ఆకాశమండలమందున నక్షత్రాలను పోలినవాడు. యవ్వన దశ, యవ్వన దశని ఎలా పాడు చేసుకుంటున్నారు ప్రియమైన వాళ్ళరా. ఇప్పటికే ఆ కుర్రోడు మొన్న ప్రార్థన చేయడానికి వెళ్ళామండి, గొల్లపంత అపార్ట్మెంట్లో ఉంటున్నాడు. ఎనుపో జారిపోయింది ఆ కుర్రోడికి, ఎనుపో సిరిగిపోయింది. ఈ కాల్లో సీలలు వేశారు, ఈ చేతిలో సీలలు వేశారు. 14 సంవత్సరాల కుర్రోడికి ఇంక బ్రతుకున్నంతకాలం మంచం మీదే. ఏమైపోతుందండి? బాధ కలుగుతుంది ప్రియమైన వాళ్ళరా. కంటి ముందు కనపడుతున్న మనకే ఇంత బాధ అంటే మరి ఆ తల్లిదండ్రులకి ఎంత బాధపడతారో చెప్పుంటారా? చెప్పుండ్రా. ఒరే నాయనా వద్దురా, అంత దూరం ఎందుకురా అంటే, ఇక్కడ మా అమ్మ నాన్న ఉన్నారు, నేను వెళ్తాను, నీకేంటి సంబంధం, వెళతాను వచ్చేస్తాను, ఏ అక్కడే ఉండిపోతానా నేను అని వెళ్ళినవాడు తిరిగి వచ్చాడంటే ఒకడు తిరిగి రాలేదు, ఇద్దరు వచ్చారు, ఇప్పటికే మంచం మీదే ఉన్నారు ప్రియమైన వాళ్ళరా. జ్ఞానం లేనివాడు పిలుస్తాడు, ఎక్కడికి రమ్మంటే అక్కడ, రే మందు తాగుదాం రా, రే సిగరెట్లు కాలుద్దాం రా, రే తిరుగుదాం రా, ఒరే అక్కడ జాతర జరుగుతుందిరా, అక్కడ అమ్మాయిలు ప్రోగ్రాం పెట్టారా. యవ్వన దశ వెళదామన్న ఊరిలోకి లూగిస్తుంది, శరీరం రమ్మని పిలుస్తుంది. వెళ్ళకూడదు ప్రియమైన వాళ్ళరా. అలా వెళ్లకుండా ఉండాలంటే ముందు మనం ఏం చదువుకున్న మాట? బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పాలి. ఇది నేర్పకే ఈరోజు యవ్వన దశ పాడైపోతుంది ప్రియమైన వాళ్ళరా. తల్లిదండ్రులుగా స్కూల్లో ఏదో నేర్చుకుంటున్నారులే, వచ్చేస్తున్నారు, ఇంట్లో చదువుకుంటున్నారులే, బాగానే ఉంటున్నారులే అనుకుంటే అది పొరపాటు ప్రియమైన వాళ్ళరా. స్కూల్లో టీచర్ గారు, టీచర్ అయ్య గారు ఏవైతే నేర్పిస్తున్నారో ఇంటికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు కూడా అదే క్లాస్ తీసుకోవాలి. ఏటా క్లాసు? దేవుని జ్ఞానం నేర్పించాలి. ఆ జ్ఞానం మనిషిని ఎటు నడపాలో చెబుతుంది. అది వెళుతున్న మార్గం మంచా చెడా, ఆ స్నేహితుడు మంచివాడా చెడ్డవాడా, వాడి దగ్గరికి మనం ఎందుకు వెళ్ళాలి ఎందుకు వెళ్ళకూడదనే జ్ఞానం నేర్పించేది వాక్యం మాత్రమే ప్రియమైన వాళ్ళారా. ఆ వాక్యాన్ని తల్లిదండ్రులుగా మీరు నేర్పించాలి. ఆ బాధ్యత మన మీద పెట్టాడు. యవ్వన దశ పాడైపోతుంటే బాధ లేదండి. ఈరోజు నా కొడుకు బాగున్నాడులే, నా కళ్ళ ముందు ఉన్నాడులే అనుకుంటాం. రేపన్ననాడు మంచం మీద పడ్డానికి గ్యారంటీ ఏంటి? రేపన్నాడు మన ఈ దేశాన్నే వదిలి వెళ్ళిపోవడం అని గ్యారంటీ ఏంటి? మనకు తెలియదు కదండి. రేపేమి సంభవించునో మనకు తెలీదు. రేపటి దాకా ఎందుకండి, గంట తర్వాత ఏమి సంభవించునో మనకు తెలీదు.
క్షేమంగా వెళ్ళినోడు తిరిగి వస్తున్నాడా? లేదండి. పోనీ ఇంట్లో పడుకున్నవాడు పొద్దున లేచి సూర్యోదయాన్ని చూడగలుగుతున్నాడా? లేదు కదండి. దేనికి గ్యారంటీ లేదు. గ్యారంటీ లేని బ్రతుకులు మనవి. ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే బ్రతుకులు మనవి. ఎంతకాలం బ్రతుకుతామో తెలీదు. ఈ ఉన్న బ్రతుకులోనే యవ్వన దశను కాపాడుకోవాలి ప్రియమైన వాళ్ళరా. ఈ మైకు శబ్దం వినబడుతున్న వారందరికీ ఒకటే, యవ్వనస్తులు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, మీ పిల్లలను దేవుని జ్ఞానంలో పెంచండి. విలువైన జ్ఞానం మీరు నేర్చుకోండి. మీరు నేర్చుకుని మీ పిల్లలకు నేర్పించండి. చంటి పిల్లవారైతే ఒడిలో కూర్చోబెట్టి, నాయనా ఇది నాయనా, దేవుడు నిన్ను ఊరికే పుట్టించలేదురా, నీ మీద ఒక బాధ్యత పెట్టాడురా, ఆ బాధ్యత నువ్వు నెరవేర్చడానికే ఈ తరంలో నువ్వు పుట్టావురా. ఎన్నో కొన్ని కోట్ల కణాలు నేల రాలిపోతుంటే అందులో ఒక కణాన్ని సెపరేట్ పరిచి తల్లి గర్భంలో పిండముగా నిన్ను రూపించి ఈ తరంలో నిన్ను పుట్టించాడురా అని తల్లిదండ్రులు ఒడిలో కూర్చోబెట్టుకుని పెంచితే యవ్వనస్తులు ఈ దశలో పాడైపోరు ప్రియమైన వాళ్ళరా. అటువంటిది లేదండి. నాకే బాధ కలుగుతుందండి, ఏడుపు వస్తుంది న్యూస్లో చూస్తుంటే. కుర్రోళ్ళండి, 14 సంవత్సరాలు 15 సంవత్సరాల వయసు, నలుగు స్పీడ్గా వెళ్ళిపోమని ఎవరు చెప్పారండి? నిన్ను స్పీడ్గా వెళ్ళిపోమంటాడు నీ వెనకాల కూర్చున్నవాడు. ఎల్రా, ఒంట్లో ఓపిక లేదా, చేతుల్లో సత్తువు లేదా, రక్తం పొంగుతులేదా, ఊరిలోకి ఊగుతులేదా, పోనేవరా అంటాడు. పక్కనే అపవాదిగాడు ఉంటాడు, ఇటు పక్కన దేవుడు ఉంటాడు, ఇటు పక్కన అపవాది ఉంటాడు. ఎవరి మాట వింటున్నాం మనం? అందుకని జ్ఞానం అవసరం. జ్ఞానము లేని చోట జనులు నశించుదరన్నాడు. అలాగే ఉందండి ఈ తరంలో పరిస్థితులు. దేవునికి ఉపయోగపడిన యవ్వన దశ అర్ధాంతర కాలగతులు ముగించుకుని చచ్చిపోతున్నాడంటే దేవునికి ఎంత బాధ అండి. ఇచ్చిన ఆయుష్కాలం ఎంత, దేవుడిచ్చిన ఆయుష్కాలం ఎంత, మధ్యలో ముగించుకుంటుంది ఎంత. దేవుడు 30 సంవత్సరాలు 25 సంవత్సరాలు ఇస్తే 11, 14 సంవత్సరాలనే చనిపోతున్నాడంటే మనిషి తన మరణాన్ని తననే కొనికి తెచ్చుకుంటున్నాడు. తింటున్న ఆహారం ద్వారాగా కొంత జీవితం నాశనం అయిపోతుంటే, ఈ మరణాల ద్వారాగా, ఈ యాక్సిడెంట్ల ద్వారాగా, ఈ జలసాల ద్వారాగా, షికారుల ద్వారాగా కొంత జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాం. ప్రియమైన వాళ్ళారా, జాగ్రత్తగా ఉండాలండి. ఏ క్షణాన్ని ఏమి సంభవించినో మనకు తెలియదు. అందుకే చివరికి ఒక మాట చూసుకుని ముగించుకుందాం. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 15వ వచనం.
సామెతల గ్రంథం 29వ అధ్యాయము 15వ వచనం. బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగజేయును. ఇది ఎప్పుడు ఉపయోగించాలో తెలుసండి? బెత్తము గద్దింపు బాల్య దశలో ఉపయోగించాలి. కానీ ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? ఆడు ఎదిగాడు, అన్నీ తెలిసొచ్చినాయి, ఊహ తెలిసొచ్చినాయి. ఈ టైంలో కూడా తల్లిదండ్రులు కొడుతున్నారండి. మొన్న మా పిల్ల చదువుకున్న స్కూల్లో 6వ తరగతి చదువుతుందంట అమ్మాయి. వాళ్ళ నాన్న ఏదో చిరాకు పడ్డాడని ఆ స్కూల్ గోడ నుంచి దూకేసింది కిందకి. ఎంత అనుకుంటున్నారు వయసు అండి? 10వ 12వ తరగతి, 12వ వయసు అండి, 12వ సంవత్సరం, 6వ తరగతి చదువుతుంది. ఏం తెలిసిందండి ఆ పిల్లకి మెచ్యూరిటీ? ఏం తెలిసిందండి? మైండ్లో ఏం ఆలోచన ఉంది? ఆహా, మా అమ్మ నాన్న మా నాన్న తిట్టాడు అంటే నేను ఏం చేయాలి ఇప్పుడు? చచ్చిపోవాలి. ఇదా ఏమైపోతున్నారండి సమాజం? ఇదివరకు ఏ ప్రాంతంలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పెద్దవాళ్ళు ఒక 60, 70, 50 సంవత్సరాల ఫ్లెక్సీలు కనపడేవి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరు ఫ్లెక్సీలు కనపడుతున్నాయి తెలుసా? కుర్రోళ్ళండి, యవ్వనస్తులు, సరిగా మీసాలు కూడా రాని ముదిరి ముదరని వయసులు, ఇంకా పెళ్ళిళ్ళు అవ్వలేనోళ్ళు, సరైన జర్నీ చేయలేనోళ్ళు. ఏమైపోతుందండి? దేవునికి బాధ. మధ్యవర్తిగా యేసుక్రీస్తు వారు ఉండిపోయాడండి. దేవునికి బాధ ప్రియమైన వార్లారా. తండ్రి కొద్ది రోజులు కొద్ది రోజులు కొద్ది రోజులు అంటూ ఆయన ఆపుతున్నాడు ప్రియమైన వార్లారా. దేవుని బాధ దగ్గరుండి ఆయన చూస్తున్నాడు యేసుక్రీస్తు వారు. మనం చూడక కని పెంచి కని పెంచి కడుపు నిండా తిండి పెట్టి 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు పెంచారు అంటే ఆ వెనకాల కుటుంబం వెనకాల తల్లిదండ్రులు ఉన్నారన్న ఆలోచన కూడా లేకుండా స్పీడ్గా వెళ్ళిపోయి దేని కిందన పడిపోతున్నాడంటే ఆలోచన ఎక్కడదండి? అందుకనే బాల్య దశలోనే పెంచాలి. యవ్వన దశకు వచ్చేటప్పటికి దాని నుండి తొలగిపోడు. చాలామంది గ్రహించండి, మీ పిల్లలను మంచి దారిలో పెంచండి. విలువైన మాటలు అంతమాలు అక్కడక్కడ ప్రతి చోట దొరకవండి. దొరికినప్పుడు వినియోగించుకోవాలి. ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జ్ఞానము కలిగిన వారిగా మన బ్రతుకులు మనం మార్చుకోవాలి ప్రియమైన వాళ్ళరా. అలా ఉంటారని మీకు మీ కుటుంబాలకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి, కనికరం కలిగిన తండ్రి, స్తోత్రాలు ప్రభా. ఇంతవరకును విలువైన కొన్ని మాటలు మేము విన్నాం తండ్రి. విన్న ప్రతి మాట కూడా వ్యర్థమైపోకుండా మా హృదయమును పలక మీద వాటిని రాసుకుని వాక్యానుసారులుగా మా జీవితాలు మలుచుకోవడానికి కృప చూపండి తండ్రి. ఇంకో ప్రభా, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి బ్రతుకులు నాయన తండ్రి మావి.
రేపేమి సంభవించునో ఉన్న ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోమన్న మీ మాటకు మేము లోబడి ఉండటానికి కృప చూపండి తండ్రి. ఎప్పుడు ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోతామో తెలీదు ప్రభు. ఉన్న సమయాన్ని మేము సద్వినియోగం చేసుకుని ఇవ్వబడిన కాలాన్ని మేము కాపాడుకుంటూ, సమయాన్ని కాపాడుకుంటూ తండ్రి మీ కొరకు ఉన్నతమైన పని చేసి చచ్చిపోవటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. స్తోత్రాలు. జ్ఞానం ఇవ్వండి, వివేకాన్ని ఇవ్వండి. సమాజంలో ఎలా బ్రతకాలో, ఏ విధంగా నడుచుకోవాలో, బాధ్యత కలిగిన వారిగా, భక్తి కలిగిన వారిగా ఎలా బ్రతకాలో నాయన విలువైన మీ మాటలతో మమ్మల్ని ఆయత్తపరిచి మీ జ్ఞానం మాకు అనుగ్రహించి సమయోచితమైన ఆలోచన మా అందరికీ ప్రసాదించి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామం పేరటి ప్రార్థన మనవులు మీకు సమర్పించి జవాబు పొందుకుంటున్నాం మా ప్రియ కన్న తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.